భవిష్యత్తులో ఒక విప్లవం తీసుకురా.
విశాఖపట్నంలో జరగనున్న సీఐఐ సమ్మిట్లో నాలుగు వందలకు పైగా పెట్టుబడి ఒప్పందాలు కుదరనున్నాయని ఎంపీ భరత్ తెలిపారు. ఈ సమ్మిట్ ద్వారా వేలాది ఉద్యోగాలు సృష్టి కానున్నాయని, రాష్ట్ర ఆర్థికాభివృద్ధికి ఇది మైలురాయిగా నిలుస్తుందని అన్నారు. వైసీపీ పార్టీ రాష్ట్ర ప్రగతిని అడ్డుకోవడానికే విమర్శలు చేస్తుందని భరత్ మండిపడ్డారు. పెట్టుబడులు వస్తేనే ప్రజలకు అవకాశాలు లభిస్తాయని, ప్రభుత్వం పెట్టుబడిదారులకు అనుకూల వాతావరణం కల్పిస్తుందని చెప్పారు. విశాఖను పరిశ్రమల హబ్గా తీర్చిదిద్దాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంకల్పం వల్లే ఈ సదస్సు జరుగుతోందన్నారు. మార్పు దిశగా అడుగులు వేస్తున్న ఆంధ్రప్రదేశ్కు ప్రపంచం స్పందిస్తోంది అని ఎంపీ భరత్ గర్వంగా పేర్కొన్నారు.
ఫోకస్ ఏంటి అంటే ఎంఓయూలు వన్ స్టెప్, బట్ దాని తర్వాత ఆ ఇన్వెస్ట్మెంట్ ని క్యాబినెట్ క్లియర్ చేయడము, ల్యాండ్ అలొకేట్ చేయడము, సబ్సిడీస్ ఫైనలైజ్ చేయడము, ఆ ప్రాజెక్ట్ ల్యాండ్ అయ్యి ఫైవ్ ఇయర్ టర్మ్ అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది, మూడున్నర ఏళ్ళ లోపల majority of those projects ground అయిపోయి ఆపరేషనల్ అవ్వాలనేది మా గోల్. ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు రావడము, రాష్ట్రం బాగుపడడం వైఎస్ఆర్సీపీ పార్టీకి అసలు ఇష్టం లేదు. వైఎస్ఆర్సీపీ పార్టీ ఏంటి అంటే నేను గతంలో కూడా ప్రచారంలో చెప్పాను, చాలా మంది ఏంటంటే నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అని అంటారు. కానీ మీరు వాళ్ళ పాలసీస్, వాళ్ళ డెసిషన్స్, వాళ్ళ యాక్షన్స్ మీరు చూస్తే వాళ్ళు పేదల్ని ఎట్లా అప్లిఫ్ట్ చేయాలి, వాళ్ళ ఎట్లా భవిష్యత్తులో వాళ్ళ పిల్లలు సొంత కాళ్ళ మీద నిలబడతారని ఆలోచించడం కాకుండా పేదల్ని శాశ్వతంగా పేదరికంలో ఎట్లా ఉంచాలి అనే ఆలోచనలో ఆలోచించే పార్టీ అది. లాస్ట్ టైం కూడా ఒక సమ్మిట్ ప్లాన్ చేసినప్పుడు వాళ్ళు ఇక్కడ ఏదో ప్రొటెస్ట్ ప్లాన్ చేశారు. ఈసారి కూడా వాళ్ళు చేస్తుంటే చాలా దురదృష్టం. వాళ్ళకి అభివృద్ధి కట్టడం అంటే ఏంటో వాళ్ళకి తెలియదు. ఎరగొట్టడము, ప్రజావేదిక ఎలా ఎరగొట్టారు, అన్ని ఎట్లా నాశనం చేయాలనే దాంట్లో వాళ్ళు బాగా పిహెచ్డి చేశారు. సో మీ ద్వారా నేను కోరేది ఏంటి అంటే ప్రజలు దీనికి మీరు అర్థం చేసుకోండి వాళ్ళ ఉద్దేశాలు ఏంటో. రాష్ట్రానికి మేలు జరిగి చాలా దేశాల నుంచి, అంటే ఇంచుమించు నలభై యాభై దేశాల నుంచి పెట్టుబడిదారులు మన రాష్ట్రానికి, మన నగరానికి వస్తున్నప్పుడు ఈ టైంలో వాళ్ళు ఇది ప్లాన్ చేస్తున్నారు అంటే వాళ్ళ ఆలోచన ఏంటి, వాళ్ళ ఉద్దేశం ఏంటి మీరు అర్థం.